జయచ్చతి రామో లక్ష్మణశ్చ మహాబలః. ఈ సింపుల్ ట్రిక్ కానీ పాటించారంటే మీకు నాకు తెలిసి ఫస్ట్ అటెంప్ట్లోనే లైసెన్స్ వచ్చేస్తుంది. ఆ నేను ట్రైల్ ఎలా పెట్టాను ఏమనేది పూర్తిగా వీడియో చూడండి, ఓకేనా? కువైట్లో లైసెన్స్ తీసుకోవాలా అనే వాళ్ళకి కొన్ని టిప్స్ చెప్తాను, పాటించండి. మామూలుగా సింపుల్గా అయిపోతుంది అనమాట. చిన్న చిన్న టిప్సే ఇవి, పెద్ద రిస్క్ ఏం కాదు. కానీ మనకు తెలియక ఇక్కడ ఏం చేస్తామంటే, ఇక్కడ లైసెన్స్ కడిగిపోయినప్పుడు టెన్షన్లో తప్పు చేసేసి లైసెన్స్ పోగొట్టుకుంటాం అనమాట. మళ్ళీ మళ్ళీ డబ్బు ఇళ్ళలోకి వచ్చే వాళ్ళకైతే ఎలాగో అయితే నాకు తెలియదు, కానీ కంపెనీల్లోకి వచ్చే వాళ్ళకి మటుకు ఫస్ట్ వన్ టైం మటుకే కంపెనీ భరిస్తుంది. మిగిలిన ఎన్నిసార్లు ట్రైల్ ట్రైల్ పోయినా వెహికల్కు టెన్ కేడీ ప్లస్ ఆడ గరామా అదంతా కలిపి మొత్తం మన జీతంలోనే కట్ చేస్తారనమాట. ఈ కటింగ్లంతా లేకుండా సింపుల్గా కొన్ని టిప్స్తో మనం ఫస్ట్ టైం ఫస్ట్ టైం పోయినప్పుడే లైసెన్స్ తీసుకుండేవచ్చు అనమాట. అంత సింపుల్గా చెప్తాను. ఫస్ట్ కువైట్కి వస్తానే మూడు నెలలు ట్రైనింగ్ అని చెప్పి బండ చాకరీ చేయిస్తారు. అది అందరికీ తెలిసిందే, ఇంట్లో వాళ్ళకైనా బయట వాళ్ళకైనా కూడా అంతే అనమాట. మూడు నెలలు యాక్చువల్గా కువైట్ గవర్నమెంట్ రూల్స్ ప్రకారం అయితే మూడు నెలలు ట్రైనింగ్ ఇవ్వాలి. అక్కడ మీరు ఇండియాలో అయినా ఎక్కడైనా కానీ డ్రైవర్ అన్నా ఇక్కడికి అక్కడికి స్టీరింగ్ డిఫరెన్స్ ఉంటుంది, ట్రాఫిక్ ఇవంతా తెలుసుకునేదానికి బయట బండితో పాటు పంపించి ట్రైనింగ్ ఇవ్వాలి పద్ధతి ప్రకారం అయితే. కానీ ఇక్కడ వాళ్ళు ట్రైనింగ్ ఎవరనమాట, వేసి బండ చాకరీ చేపిస్తారు, తెలిసిందే అదే అందరూ, నేను కూడా చేసిన వాడినే, ఓకేనా? కళ్ళ టెస్ట్ చేపిస్తారు, సైట్ ఏమన్నా ఉందా లేదా అని. కళ్ళ టెస్ట్ ఫైల్ అయితే అద్దాలు వేసుకోవాలా, లేదంటే పాస్ అయిపోయినట్టే అనమాట కళ్ళ టెస్ట్. లేదు బెటర్ మీరు ఇప్పుడు ఇండియాలో కూడా మెడికల్లో డ్రైవర్లకి కళ్ళు ప్లస్ ఇయర్స్ కూడా టెస్ట్ చేస్తున్నారు కాబట్టి మీరు ఒకవేళ కండ్లు ప్రాబ్లం ఉంటే అక్కడే తెలుసుకొని అద్దాలు ఎత్తుకొచ్చుకోండి. ఎందుకంటే ఇక్కడైతే అద్దాలు మళ్ళీ మీరు కొనుక్కోవాలంటే ఎక్స్పెన్సివ్ ఐటమ్ అనమాట. కువైట్లో గ్లాసెస్ ఎక్స్పెన్సివ్ కాబట్టి ఇండియాలోనే తెచ్చుకోండి. ఇది ఒకటి అయిపోయిందా? ఇది అయిపోతానే తర్వాత నెక్స్ట్ లైసెన్స్కి అప్లై చేస్తారనమాట. లైసెన్స్కు ఎల్ఎల్ఆర్కి అప్లై చేస్తారు, ఫలానా డేట్ అనేది ఇస్తారనమాట. ఎల్ఎల్ఆర్కి అప్లై చేసినాక డేట్ అనేది ఇస్తారు. ఆ రోజు మనం పోయినప్పుడు ఫస్ట్ ఏంది కంప్యూటర్ ఎగ్జామ్. కంప్యూటర్ ఎగ్జామ్ పెడతారు. నైంటీ పర్సెంట్ భయపడేది అందరూ కూడా కంప్యూటర్ ఎగ్జామ్స్ ఎగ్జామ్లోనే. కానీ దీనికి కూడా కొన్ని టిప్స్ చెప్తాను చూడండి. మన ఇండియాలో డ్రైవర్ కానీ లేకపోతే అంటే అక్కడ డబ్బు కట్టి మన ఇండియాలో డబ్బు కట్టి లైసెన్స్ తీసుకుంటాం కదా, అలా కాకుండా మీరు జెన్యున్గా కానీ లైసెన్స్ కానీ తీసుకున్నారంటే ఇక్కడ ఎయిటీ పర్సెంట్ సేమ్ సింబల్సే వస్తాయి. ట్రాఫిక్ సింబల్స్ అనేటివి మన ఇండియాలో ఉండేటివి ఇక్కడ ఉండేటివి కూడా ఎయిటీ పర్సెంట్ సేమే అనమాట. కొద్దిగా ఇంగ్లీష్లో మ్యాటర్లు ఉంటాయి, దాని గురించి దాని గురించి కూడా చెప్తాను. ఎగ్జాంపుల్కు కొన్ని సింబల్స్ ఇక్కడ పెడతాను మీకు చూడండి. ఇవే సింబల్స్ మన ఇండియాలో కూడా ఉంటాయి. Traffic symbols world language, traffic symbols అనేది వరల్డ్ లాంగ్వేజ్ అనమాట. ఎక్కడ పోయినా ఒకటే సింబలే, ఓకేనా? అది చూడండి, మీరు కూడా గమనించండి. తర్వాత కొన్ని క్వశ్చన్స్ కూడా వస్తాయన్నమాట. ఎలాంటి క్వశ్చన్స్ అంటే ఇప్పుడు ఒక సిగ్నల్ ఉంది, సిగ్నల్ తర్వాత ఎల్లో లైన్స్ ఎల్లో లైన్స్ ఉంటాయి అనమాట. ఎల్లో లైన్స్ మొత్తం ఎల్లో లైన్సే ఉంటాయి.
స్క్వేర్ షేప్లో, స్క్వేర్ కాదు చూపిస్తాను, అది కూడా పెడతాను ఫోటో చూడండి. ఇలా లైన్స్ ఉంటాయి. ఇలా లైన్స్ ఉండే దగ్గర సిగ్నల్ పన్నా కూడా అటుపక్కకు వెళ్ళలేకపోతే, గ్రీన్ సిగ్నల్ ఆగే లోపల మీరు అటుపక్కకు వెళ్ళలేకపోతే వెళ్ళొచ్చా వెళ్ళకూడదా అని అడుగుతారనమాట. వెళ్ళకూడదు. కువైట్ రూల్స్ ప్రకారం అయితే సిగ్నల్ పన్నా, గ్రీన్ సిగ్నల్లో ఉన్నా కూడా మీరు ఆ గ్రీన్ సిగ్నల్ అయిపోయే లోపల ఆ లైన్స్ లోపల ఉండకూడదు. మీరు ఆ లైన్స్లో ఉంటే ఫైన్ వస్తుంది. ఇప్పుడైతే ఇప్పుడైతే యాభై దినారులు అరవై దినారులు ఎంతో ఉండదు సిగ్నల్ పడి ఆ పక్కకు దాటుకోలేకపోతే, ఓకేనా? అది కూడా గుర్తుపెట్టుకోండి. అది ఫోటో కూడా పెడతాను మీకు కొద్దిగా క్లారిటీ కోసం. ఇంకా సిగ్నల్స్లో పాస్ అయిపోయారు అన్న పాస్ మార్కులు ఎన్ని అంటారు కదా, పద్దెనిమిది మార్కులు. కంప్యూటర్ ఎగ్జామ్లో కానీ మీకు పద్దెనిమిది మార్కులు పైన రావాలా, లేదంటే పద్దెనిమిది వచ్చినా కూడా చాలు. ఇరవై వస్తేనే పాసా అనేది అయితే లేదు, పద్దెనిమిది మార్కులు పైన వస్తే పాస్ అనమాట, ఎటువంటి ఇబ్బంది ఉండదు. తర్వాత ఆ ఎగ్జామ్ పాస్ అయిపోతానే తర్వాత ఒక స్లిప్ ఇస్తారు, మీ పేపర్లు అన్నీ ఇస్తారనమాట. మీ ఎల్ఎల్ఆర్, ఇక్కడ ఎల్ఎల్ఆర్, మీరు ఇండియాలో లైసెన్స్ ఉంటుంది కదా, ఆ లైసెన్స్ పేపరు అంతా జిరాక్స్లు అంతా ఒక పేపర్ సెట్ ఇచ్చి పేపర్లు అంతా ఇచ్చి ట్రైల్ బండి తెచ్చుకోమంటారు. బయట ఉంటాయన్నమాట. ఇక్కడ పది కేడీ కట్టామంటే మనకు బండి ఇస్తారు వాళ్ళు. ఇల్లే మా ఎల్ ఎల్ బోర్డ్ ఇక్కడ నేర్పించే వాళ్ళు ఉంటారు కదా, డ్రైవింగ్ నేర్పించే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళే బండి ఇస్తారు మనకు. పది దినార్లు కట్టాలా, బండి తెచ్చుకుంటాము, వాళ్ళ దగ్గరికి పోతాము, బండి తెచ్చుకుంటాము, పది దినార్లు కట్టేసి తర్వాత లోపలికి వస్తాం. లోపలికి వచ్చినాక ఇక్కడ ఎలా ఉంటుందంటే మన ఇండియా మాదిరి మన ఇండియాలో మాదిరి ఎనిమిది తొమ్మిది ఆరు ఇవన్నీ వేయాల్సిన పని లేదనమాట. సింపుల్గా ఇక్కడ ఒక ట్రాక్ ఉంటుంది అనమాట. ఎగ్జాంపుల్ చెప్తాను చూడండి. ఘాట్ సెక్షన్ ఉంటుంది, ఘాట్ సెక్షన్ దగ్గర స్పీడ్ బ్రేకర్ ఉంటుంది అనమాట. పైకి ఉంటుంది రోడ్డు, ఇక్కడ స్పీడ్ బ్రేకర్ ఉంటుంది. ఇక్కడ లైట్గా బ్రేక్ మీద కాలు పెట్టి వదిలేయాలి అంతే. ఆడ మీకు అక్కడ చూస్తారనమాట, స్పీడ్ బ్రేకర్ దగ్గర బ్రేక్ మీద అంటే రెడ్ లైట్ మండిందా లేదా అనేది చెక్ చేస్తాడు. నువ్వు బండి ఆడ ఆపినావా లేదా అంత కాదు, రెడ్ లైట్ మండిందా లేదా అనేదే చూస్తాడనమాట. మనం అటు కాలు పెట్టి వదులుతానే రెడ్ లైట్ వెనకాల రెడ్ లైట్ మండి ఆగిపోతుంది. అప్పుడు మనం ఆటోమేటిక్గా ఘాట్ ఎక్కి తర్వాత కిందకి దిగి మళ్ళీ కూడా దిగేటప్పుడు కూడా ఒక స్పీడ్ బ్రేకర్ ఉంటుంది, అక్కడ కూడా మనం లైట్గా బ్రేక్ మీద కాలు పెట్టి వదిలేయాలి అంతే. ఏం మీకు సింపుల్ అండి, ఎక్కడ బ్రేక్ తొక్కాలన్నా కూడా మీకు వెనకాల రెడ్ లైట్ మండిందా లేదా అనేది చెక్ చేస్తారు. మొత్తం కెమెరాలు ఉంటాయి. అక్కడ పోలీస్ అతను వచ్చి లోపల కూర్చో ఉంటాడు అనమాట అంతే. ఒక అతను లోపల, ఒక అతను బయట ఉంటాడు. కెమెరాలో చెక్ చేస్తారు. స్పీడ్ బ్రేకర్ ఉండే దగ్గర కంపల్సరీ వెనకాల రెడ్ లైట్ మండాలి, అదొకటి గుర్తుపెట్టుకోండి అంతే, ఇంకేం లేదు. ఆటి నుంచి ముందరకు వెళ్తానే మళ్ళా పార్కింగ్. అందరూ ఇబ్బంది పడేది ఎక్కడ అంటే కువైట్లో పార్కింగ్ ఎట్ట పెట్టాలా, పార్కింగ్ ఎట్ట పెట్టాలని. ఇక్కడ రెండు పార్కింగ్లు ఉంటాయి, రివర్స్ పార్కింగ్ ఒకటి, సిమిలర్ పార్కింగ్ అనేసి ఒకటి. అది నేను వీడియో కూడా చేశాను, చూపిస్తాను చూడండి. ఫస్ట్ రివర్స్ పార్కింగ్ అంటే మనం ఇలా వచ్చామన్నమాట, నేరుగా ఇలా వచ్చాము. ఆటి నుంచి రివర్స్ అంటే ఇలా తీసుకుని ఇలా రావాలి. చూడండి, మీకు వెనకాల పెడతాను, వీడియో కూడా అటాచ్ చేస్తాను చూడండి. అట్టే రివర్స్ ఏమిరా అంటే మీరు ఒకటే మైండ్ పెట్టుకోండి, వెనకాల ఒక చిన్న డివైడర్ ఉంటుంది, అసలు మీ కంటికి కనపరాదు, అద్దం మిర్రర్లో కూడా కనపరాదు అది.
మిర్రర్ సైడ్ మిర్రర్లో కూడా అదే కిందికి అనుకున్నా, ఒకవేళ కిందికి అనుకుంటే కనిపిస్తుందేమో కానీ లేకపోతే కనపరాదు అనమాట. ఎంత కరెక్ట్గా అర్ధ అర్ధ అడుగు కూడా ఉండదేమో నాకు తెలుసు, అర్ధ అడుగు కూడా ఎక్కువే, కరెక్ట్గా ఐదు ఇంచులు ఆరు ఇంచులు ఉంటుంది అంతే. అది మనకు కనపరాదు. దాన్ని ఏం చేయాలంటే దానికి వెనకాల టచ్ కాకుండా కరెక్ట్గా స్ట్రైట్గా రివర్స్ తీసేస్తే అది ఒక టైప్ ఆఫ్ పార్కింగ్ అనమాట. రెండు టైప్లు ఉంటాయి అక్కడ, రివర్స్ పెట్టే పార్కింగ్లు రెండు ఉంటాయి, గుర్తుపెట్టుకోండి. మీ అదృష్టం బట్టి డైరెక్ట్ రివర్స్ పార్కింగ్ అంటే సింపుల్గా పెట్టవచ్చు, ఇబ్బంది లేదు. సిమిలర్ పార్కింగ్ అంటేనే తలకాయ నొప్పాడ. సిమిలర్ పార్కింగ్ అంటే ఇక్కడ ఒక రాడ్ ఉంటుంది అనమాట. ఈ డ్రైవర్ సైడు ఇప్పుడు ఇలా స్ట్రైట్ వచ్చామన్నమాట, ఇటు నుంచి ఇట్ట, అది మీకు వీడియోలో కూడా పెడతాను చూడండి. ఇలా వచ్చి ఇలా రావాలన్నమాట, సిమిలర్ పార్కింగ్ అంటారు దాన్ని. మీకు రైట్ సైడ్ ఒక రాడ్ ఉంటుంది, ఆ రాడ్డు టచ్ కాకూడదు. రాడ్డు టచ్ అయితే డ్రై డ్రైవర్ బయట డబ్బులు వసూలు చేసుకుంటాడు. లేదు వెనకాల డివైడర్ టచ్ అయిందంటే లైసెన్స్ క్యాన్సిల్ చేస్తారనమాట. అది గుర్తుపెట్టుకోండి. మీకు సింపుల్ సింపుల్గా మీకు ఇక్కడ వీడియో పూర్తిగా పెడతాను చూడండి. ముందరికి వెళ్ళి కరెక్ట్గా ఆ రాడ్డు టచ్ కాకూడదు, అలాగే లైట్గా కొద్దిగా రైట్గా కొద్దిగా అనుకొని సైడ్కి స్టీరింగు మళ్ళా స్టడీగా వెనక్కి వచ్చేయండి, ఇబ్బంది లేదనమాట. ఇంత సింపుల్. ఈ వెనకాల డివైడర్ అయితే ఎటువంటి పరిస్థితుల్లో కూడా టచ్ అవ్వకూడదు, అది గుర్తుపెట్టుకోండి. నాకు తెలిసి ఫస్ట్ అటెంప్ట్లోనే లైసెన్స్ వచ్చేస్తుంది. ఒక్కోసారి అయితే ఒకటే రివర్స్ పెట్టేసి వెళ్ళిపో అంటారు అనమాట పాస్ అనేసి, లేదు ఒక్కోసారి రెండు పెట్టమంటారు, లేదు ఒకసారి సిమిలర్ ఒకటే పెట్టి వెళ్ళిపో అంటారు అనమాట. అలా ఉంటుంది. దాన్ని బట్టి మీరు రెండు ట్రై చేయండి, ఓకేనా? ఈ సింపుల్ ట్రిక్ కానీ పాటించారంటే మీకు నాకు తెలిసి ఫస్ట్ అటెంప్ట్లోనే లైసెన్స్ వచ్చేస్తుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే మీ కువైట్లో ఉండే కొత్తగా వచ్చే ఫ్రెండ్స్కి కానీ కువైట్లో ఉండే ఫ్రెండ్స్కి కానీ వీడియో షేర్ చేసేదానికి ట్రై చేయండి, ఎందుకంటే చాలా మంది ఇబ్బంది పడుతున్నారు. ఓకే.